మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఏ గూందెనా, కనిపించడం లేదా? కళ్ళు మూసుకుపోయాయా?
అడ్డుపడుతున్నావే.
ఎక్కువ మాట్లాడితే నాలుక చీరేస్తాను.
మొహం ఎందుకు అలా ఉంది? ఈ రోజు సంతోషించాల్సిన రోజు.
ఎక్కడి సంతోషం, ఇంకెక్కడి సంతోషం?
ఏయ్, శ్రీరామచంద్రుల వారు రాజవబోతున్నారు.
ఏయ్ పదవే, ఇది ఏడుస్తూనే ఉంటుంది.
రాముడు రాజవుతున్నాడు. ఇది దుఃఖించాల్సిన విషయం. ఈ రోజు నా గుండెలు మండిపోతున్నాయి. అన్యాయం జరుగుతుంది, ద్రోహం జరుగుతుంది.
ఇవి తీసుకోండి. ఈ రోజు మా రామునికి మంగళకీర్తనలు స్తుతించండి.
రాణిగారికి జేజేలు,
అరే, మాకు కాదు, మా రామునికి జేజేలు పలకండి.
రాముల వారికి జేజేలు.
ఈ మందర ఎక్కడికి వెళ్ళుంటుంది? ఇదెప్పుడూ ఇలాగే చేస్తుంది. అరే మందరా, వచ్చావా? ఎక్కడున్నావు నువ్వు? చూడు, నీకోసం ఎంత విలువైన హారం దాచాము. అందరికంటే ముందు నీకివ్వాలని మేమే స్వయంగా నీకు అలంకరిస్తాం. మా మందరను సంతోషపరుస్తాం.
హారం నా మెడలో వేయకండి రాణి, నా మెడ కోసి పారేయండి. మీకు చెడు జరుగుతుంటే నా మనసు అంగీకరించదు.
నోర్మి, ఏం మాట్లాడుతున్నావో తెలుసా? చెడు రోజులు మా విరోధులకు ప్రాప్తించుగాక. మందరా, మందరా, నువ్వెందుకిలా దుఃఖిస్తున్నావు? ఏమైంది? ఏమైంది మందరా? నీ దుఃఖాన్ని చూస్తుంటే ఏదో అపశకునానికి సూచన అనిపిస్తోంది. రాముడు, అతని సోదరులు, మహారాజు అందరూ కుశలమే కదా?
అందరూ కుశలంగా ఉన్నారు. మీ కుశలానికే ఆటంకం జరుగుతుంది.
<laughs> మేమీనాడు సంతోషంలో తలమునకలవుతున్నావు మందరా. మా కళ్ళకి ఈరోజు ఒకే ఒక దృశ్యం గోచరిస్తున్నది. మా రాముడు రాజవుతున్నాడు. అయోధ్య రాజ్య సింహాసనాధీశుడవబోతున్నాడు.
అయ్యో అయ్యయ్యో, మూర్ఖురాలా!
నీ మొహం, నీ రూపు ఎలాగో అందంగా లేదు, కనీసం మాటలైనా అందంగా మాట్లాడు. వృధాగా గొంతు చించుకుంటున్నావెందుకు? ఎవ్వరికీ దాసీగా ఉండము. సవితికి దాసీగా మారడానికి ముందు మేము విషాన్ని తాగి మరణిస్తాము. ఎవ్వరికీ దాసీగా మారము, మారము.
మరణించాలని ఎందుకు ఆలోచిస్తారు మీరు? గెలుపు గురించి ఆలోచించండి. ఇలా చూడండి, సవతి గెలుచుకున్న పందాన్ని తారుమారు చెయ్యండి. రాముడి స్థానంలో మీ పుత్రుణ్ణి రాజును చెయ్యండి.
మందరా, ఇంకా ఎందుకు మాతో ఊహా సౌధాలు కట్టిస్తున్నావు? రేపు సూర్యోదయం కాగానే రాముడు రాజవుతాడు.
రేపటికి ఈ రోజు పూర్తి కావడానికి ఇంకా ఒక రాత్రి మిగిలి ఉంది.
ఒక్క రాత్రిలో ఏం జరుగుతుంది?
ప్రళయం.
ప్రళయమా?
ప్రళయాన్ని క్షణంలో సృష్టించొచ్చు. మనకు ఇంకా ఒక రాత్రి మిగిలి ఉంది. మీరు సరైన ఎత్తు వేశారో విజయాన్ని సాధిస్తాం.
మాకు తల తిరుగుతోంది మందరా. మేము సర్వనాశనమయ్యాం. ప్రస్తుతం ఏం చెయ్యాలో ఏమీ తోచడం లేదు. ఈ సమయంలో మా సర్వస్వం నువ్వే మందరా. నీకంటే ఎక్కువగా ఈ లోకంలో మమ్మల్ని ఆదరించే వాళ్ళు లేరు మందరా. నువ్వు మాకు ఏ దారి చూపిస్తావో మేము ఆ దారిలోనే పయనిస్తాం.
దారి కూడా నేనే చూపించాలా?
మరింకెవరు చూపిస్తారు?
అయితే వినండి, మహారాజు గారిచ్చిన 2 వరాలు మీ దగ్గరున్నాయి.
వరాలా?
అవును, మరచారా? ఒకరోజు నాతో మీరే చెప్పారు, దేవతలకు అసురులకు యుద్ధం జరిగింది. అప్పుడు మహారాజు యుద్ధంలో ఇంద్రుడికి సహాయం చెయ్యడానికి వెళ్లారు. మీరు వెంట వెళ్లారు.
అవును.
ఆ యుద్ధంలో మహారాజు కోలుకోలేనంతగా గాయపడ్డారు. వారక్కడే మూర్ఛపోయారు.
మహారాజా, మహారాజా, కళ్ళు తెరవండి.
రెండవది, రామునికి 14 సంవత్సరములు వనవాసం.
రాముడికి వనవాసమా? కానీ రాముడు వనవాసానికి దేనికి?
మనసు కరిగినదా?
మంథరా, కోపగించుకోకు. మేము ఒట్టి మందమతులం. బోధపడేలా వివరించు. ఖచ్చితంగా ఇందులో ఏదో గూఢార్థం ఉంది.
ఇది మమతా వ్యామోహాలకు సమయం కాదు, కుతంత్రానికి ఇదే సమయం. రాముడు అయోధ్య ప్రజానీకంపై కూడా తన మాయను ప్రయోగించాడు. వాళ్ళు రాముడితో కలిసి విద్రోహానికి పూనుకుంటారు. ప్రజలను మనం వశం చేసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు కదా? చెప్పండి, పట్టొచ్చు కదా? 14 సంవత్సరములు భరతుడు రాముడి స్థానంలో తన పేరును పటిష్టం చేసుకుంటాడు. అంతే. మహారాజును వెంటనే రప్పించండి. మీకు అనుకూలంగా సమయాన్ని మార్చుకోండి, గెలుచుకోండి పందాన్ని.
జయము జయ మహారాణి.
వెళ్ళు, మహారాజు గారు ఎక్కడున్నా వారికి మా సందేశాన్ని అందించు. మహారాణి కైకేయి తక్షణం అంతఃపురానికి రమ్మన్నారని. వెళ్ళు.
తమ ఆజ్ఞ.
రామ, రేపు తమ శిరస్సుపై రాజమకుటాన్ని ధరింపజేస్తారు. కాని ఒకటి గుర్తుంచుకోవాలి, ఏ రాజు మకుటాన్ని ధరిస్తాడో అతను తనకి తాను తన దేశానికి ప్రజలకి అంకితమైపోవాలి. రాజు కావటం అంటే అర్థం సన్యాసి కావటమే. అప్పుడు అతనికి తనదంటూ ఏమీ ఉండదు. సర్వస్వం దేశానికే చెందుతుంది. అవసరమైనప్పుడు రాజు దేశం కోసం భార్యా బిడ్డలను, బంధువులను, చివరికి తన ప్రాణాలను కూడా త్యజించాల్సి వస్తే అందుకు సిద్ధమవ్వాలి. భవిష్యత్తులో దేశమే అతనికి బంధువు, దేశమే అతని పరివారం. ఏ రాజు దేశం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చెయ్యలేడో అతనికి రాజయ్యాక ప్రజల నుంచి సుంకం వసూలు చేసే అధికారం ఉండదు. రాజులు తమ ఆచరణలో సదా మర్యాద, సత్యశీలత అలవరుచుకోవాలి. ఎందుకంటే ప్రజలు రాజునే ఆదర్శంగా తీసుకుంటారు. ఒక రాజు ప్రధాన విధి శిక్షించటం కాదు, న్యాయం. న్యాయం పక్షపాతరహితంగా ఉండాలి, సంకుచితంగా ఉండకూడదు. అంతేకాదు, న్యాయ నిర్ణయంలో ఉదారత్వాన్ని కూడా వదలకూడదు. రాజుని పృథ్వీలో భగవంతుడంటారు. ఎందుకంటే లక్షలాది ప్రాణుల జీవన్మరణాలు, సుఖ దుఃఖాలు అతని చేతుల్లోనే ఉంటాయి. అందువల్ల అతనిలో దయ, క్షమ, ఉదారత మొదలైన సద్గుణాలు కలిగి ఉండాలి. యుద్ధభూమిలో రాజు తన సేనలకు ముందుండాలి. ఎవరైతే స్వతహాగా వీరుడు కాడో సైన్యం అతన్ని గౌరవించదు. రాజనేవాడు ఋషులు, శ్రేయోభిలాషులు మరియు కవులయందు విధేయుడై ఉండాలి. ఎందుకంటే వాళ్లే దేశం అభివృద్ధి చెందటానికి పునాది రాళ్లు. అతనికి నిస్వార్థపరుడైన మంత్రుంటే అతని ఆలోచనని ఆదరించాలి, అతనిపై నమ్మకం ఉంచాలి. అయినా తన మనసులోని రహస్యాన్ని చివరి వరకు తన మనసులోనే ఉంచుకోవాలి. రాజు చేయవలసింది తన గూఢచారుల ద్వారా రాజ్యంలో స్థితిగతులు తెలుసుకోవాలి. మాకు తెలుసు రామా, మీరు స్వయంగా రాజనీతిలో పరిపూర్ణ జ్ఞానం కలిగి ఉన్నారని. కాని సింహాసనం దిగబోతున్న రాజు యొక్క కర్తవ్యం ఇది. సింహాసనాన్ని అధిష్ఠించబోతున్న రాజుకు తన అనుభవాన్ని అవగతం చెయ్యాలి.